ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు 27వ పాసురాన్ని అనుసంధిద్దాం. కూడారై వెల్లుం సీర్గోవిందా ఉన్ తన్నై పాడిపరై కొండు యాం పెరు సెమ్మానం నాడు పగజం పరిసినాల్ నన్నాగా சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்னனைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவாரா కూడియిరుందు కుళిరిందు ఏలోరెంబావాయ్. ఈ పాసుర తాత్పర్యం: తనతో కూడని శత్రువులను జయించడి కళ్యాణ గుణ సంపద గల గోవిందా, నిన్ను కీర్తించి వ్రత సాధనమగు పర అను వాద్యమును పొందదలిచిన ఘన సన్మానమును లోకులందరూ పొగడెడి తీరులో ఉండును. చేతులకు గాజులు మొదలగు ఆభరణములు, బాహువులకు దండకడియములు, చెవి క్రింది భాగమున దాల్చడి దుద్దు, పైభాగమున పెట్టుకొనడి కర్ణ పువ్వులు, కాలి అందలు మొదలగు అనేక ఆభరణములను మేము దాల్చవలేను. తరువాత మంచి చీరలను దాల్చవలేను. దాని తరువాత పాలు అన్నము మునుగునట్లు నెయ్యి పోసి ఆ మధుర పదార్థమును మోచేతి వెంబడి కారునట్లు నీతో కలిసి కూర్చుని చల్లగా హాయిగా భుజించవలెనని గోపికలు తమ వ్రత ఫలమును ఇందు విన్నవించారు. నిన్నటి పాసురంలో తాము ఆచరించబోవు మార్గశీర్ష వ్రతమునకు కావలసిన పరికరములను పరమాత్మకు విన్నవించారు. ఆ పరికరములన్నీ పరమాత్మ ఇస్తానని అంగీకరింపగా ఈ పాసురమున ఈ వ్రతాచరణము చేత తాము పొందకోరిన ఫలమును వివరించుతున్నారు. ఇది బాహ్యముగా అందరికీ ఉపయోగపడే ఫలమును, ఆత్మపరముగా నొందవలసిన ఫలమును కూడా ధ్వని మార్గమున ఇందు సూచించుచున్నారు. కూడారై వెల్లుం సీర్ గోవిందా, కూడని వారిని జయించడి గుణములు గల గోవిందా.
భగవత్ సంశ్లేషణం పొంది భగవానిని దివ్య మంగళ విగ్రహమును కళ్యాణ గుణములు అనుభవించుటయే ఈ వ్రతము యొక్క ఫలము. దానికి సూచకముగా పాలు, అన్నము, పంచదార, నెయ్యి కలిపి ఒక పదార్థం చేయుదురు. అది పాయసం వలె ఉండును. ఈ పాసురము నాడు ఆ పదార్థం చేయుటచే దానికి కూడారైన వ్యవహారం వచ్చింది. ఈ పాసురమున గోపికలు శ్రీకృష్ణునితో కలిసి భోగరసం అనుభవించరు. కావున ఇది ముఖ్యమగు పాసురము. ఈ పాసురం మొదలు 3 పాసురముల్లో గోవిందా అని గోవిందనామమును సంకీర్తిస్తారు. ఇంతవరకు నారాయణ కేశవ అని నామములే గాని గోవిందనామం కీర్తించబడలేదు. రేపటి పాసురంలో గోవిందనామం ఉచ్చరించి అందులో కల కారణమును గోపికలు వివరిస్తారు. తరువాతి పాసురములో ఈ ఫలములు ఫలములు కావని తాము వరించిన ఫలమును స్పష్టంగా వివరించారు పరమాత్మకి. భగవానుతో కూడము అనువారు 4 విధాలుగా ఉందురు. ఒకటి ఎవరంటే మహాభక్తులు నైత్యానుసంధానంచే విముఖులగువారు. 2 ప్రేమశీలురు ప్రణయ రోషముచే విముఖులగువారు. 3 స్నేహద్వేషములు లేక ఔదాసీన్యముచే విముఖులగువారు. 4 ద్వేషముచే విముఖులగువారు. ఇట్టి వారందరినీ కూడా సర్వేశ్వరుడు తన యొక్క గుణముల చేతనే జయించును. అందుచే గోపికలు కూడని వారిని గుణముల చేత జయించువాడా అని సంబోధించారు. సర్వేశ్వరుడు తనతో చేరని వారినే జయించును. నీతో చేరను అన్న రావణుని వధించాడు. నేను పాండవులతో చేరి ఉండను, కృష్ణుణ్ణి ఆశ్రయింపను అన్న దుర్యోధను జయించి తనతో చేరిన పాండవులకు తానే లొంగి దౌత్య సారథ్యాదులు నిర్వహించాడు. ఉదాసీనులై ఉండేవారిని ఆళ్వారాచార్యుల సంబంధం కలిగించి వశపరుచుకున్నాడు. ఇట్లు ప్రకృతి సంబంధంచే అజ్ఞానావృతులై పరమాత్మను కూడా వల్లక ఉండు జీవుల్లో ఏ ఒక్కరిని కూడా వదలక పరమాత్మ తన వశమగునట్లు చేసుకుని తనను చేర్చుకునే గాని వదలడు అని మనందరం గ్రహించాలి. ఉందన్నై పాడి పరైకొండు నిన్ను కీర్తించి పర అను వాద్యమును పొంది భగవన్నామమును పాడుటకు ప్రయోజనమును అపేక్షించి పాడేటివారు కాదు గోపికలు. వాయినాలు పాడి నోటితో కీర్తించినచో నోరున్నందుకు సార్థకతని పాడుచున్నారు. శ్రీకృష్ణుని వేణుగానమును విని గోపికలు శ్రీకృష్ణుని సన్నిధికి అవసలై వచ్చి గోవిందా అని పాడకుండా ఉండలేరు. అట్లు పాడి పర అను వాద్యమును పొందినారు గోపికలు. వీరికి ప్రధానమైంది ఏంటంటే భగవద్గుణగానమే. ఊరి వారికి మాత్రం పరాన వాద్యం కావాలి. వాళ్ళకి ముఖ్యమైన ఫలము సంకీర్తనమని దాని సాధనంగా వ్యవహరిస్తున్నారు వీరు. యాం పెరు సమ్మానం, మేము పొందేడు సమ్మానము అంటున్నారు. మేము అని తమ గొప్పతనం తెలిపారు.
నారాయణ నమక్కే, నారాయణుడే మనకే ఫలమొసంగనని దృఢమైన విశ్వాసం కలవారని మేము అనుచున్నారు. ఎలాంటి సమ్మానము అంటే శ్రీరామచంద్రుడు సీతమ్మకు చేసిన సమ్మానం వంటిది. ఆనాడు సుమంత్రునిచే పిలువబడి తండ్రి వద్దకు వెళ్చున్న శ్రీరామచంద్రుని ద్వారం వరకు సీతమ్మ అనుసరించి వెళ్ళి మంగళాశాసనం చేసిందట. అప్పుడు శ్రీరామచంద్రుడు సీతమ్మకు సమ్మానం చేసినట్లు పతి సమ్మానిత సీత అనే వాక్యముచే సూచించబడింది. ఆ సమ్మానం ఏంటి? సీతమ్మ మెడలో తన మెడలో ఉన్న పుష్పమాల నుంచి పాదగ్రహణ పూర్వకంగా ఆమెను ఆగుము, రావలదు అని వారించట. అట్టి సమ్మానం తమకు కూడా కావాలని గోపికలు కోరుచున్నారు. నాడు పొగజం పరిసనాలు నన్నాగా లోకము పొగడు రీతిలో బాగుగా సమ్మానం జరపవలని కోరుచున్నారు. ఇంతకాలం ఎడబాటు చేయగలిగిన దుఃఖం తీరినట్లు ఆహా, వీరు ఎంత భాగ్యశాలులు, శ్రీకృష్ణుంచే ఎంతటి సమ్మానం పొందినారు అని లోకులందరూ ఆశ్చర్యపడి ప్రశంసించినట్లు మాకు సమ్మానం చేయవలని గోపికలు కోరుచున్నారు. శ్రీకృష్ణుడే ఆ సమ్మానము తాను చెయ్యకూడదు, నీలాదేవిచే చేయించినాడే బాగా సమ్మానించినట్లగును. అందుచే ఆనాడు హనుమకు శ్రీరామ పట్టాభిషేకం సమయమున జరిగిన సమ్మానం వలె జరగవలని కోరుచున్నారు. అదేంటంటే ఇంద్రుడు పంపిన మాలను శ్రీరాముడు సీతమ్మకిచ్చి ప్రదేహీ సుభగే హారం యస్య తుష్టాసి భామిని, ఓ సీత, నీవెవరి పౌరుష పరాక్రమ బుద్ధులచే సంతోషము పొందుతున్నావో వారికి ఆహారమును ఇవ్వమని చెప్పాట. అప్పుడు ఆమె వాయుపుత్రుడగు హనుమకు హారం ఇచ్చాడు. హనుమకు హారం ఇచ్చాను. అట్లే శ్రీకృష్ణ, నీవు కూడా మా అమ్మ ద్వారా మమ్మల్ని సమ్మానించాలని కోరుచున్నారు. ఆ సమ్మానం చేయుచున్నప్పుడు ఏ ఏ వస్తువులు తమకు కావాలో కూడా వివరిస్తున్నారు. సూడగమే హస్తాభరణములు గాజులు, తోళ్వళయే భుజములకు ధరించు ఆభరణాలు దండకడియాలు, తోడే కర్ణాభరణములు దుద్దులు, సెవిపూవే కర్ణపూలు, పాడగమే పాదాభరణము కడియములు అందెలు, ఎన్ననయ పలకలనం యాం అణి ఓం మొదలగు అనేక ఆభరణాలన్నీ కూడా మేము అలంకరించుకోవాలని కోరుచున్నారు. ప్రపన్నుడు అయ్యే వారికి ఆచార సమశ్రాణం చేసిన వానికి కంకణ ధారాణంతరము భుజములకు అలంకారంగా శంఖచక్రములు ధరింపజేతురు. ఇవి భగవత్ సంబంధ సూచకాలు. భగవాన్తో గల సంబంధం తెలిసినాడు కానీ మంత్రోపదేశం చే స్వరూపసిద్ధి కాదు. అందుచేత హస్తాభరణాలు కాగానే భుజాభరణాలు కావాలని కోరారు. ప్రపన్నుడు ఆచార్యుడి ద్వారా వినే రహస్యాలు మూడు. అందు మొదటిది తిరుమంత్రం. స్త్రీకి చెవికి దుద్దు, రూపము తీర్చిదిద్దుటకు ఎట్లు పనికి వచ్చునో అట్లే తిరుమంత్రము ఆత్మస్వరూప జ్ఞానాన్ని కలిగించి ఆత్మస్వరూపాన్ని దిద్దును. చేతికి గాజులు, చెవికి దుద్దు ఉండుట భర్తృమతి అని సూచన ఇచ్చు లక్షణం. అంటే భగవానునికే చెందినవాడను, ఇతరులకు పొందనర్హుడను కాను అను జ్ఞానము తిరుమంత్రముచే కలుగుతుంది. ఇది చెవికి అలంకారం. చెవికి పైభాగమును పెట్టుకున్నది కర్ణపూలు భోగ చిహ్నాలు. మూడు రహస్యాల్లో రెండవదగు ద్వయమంత్రము భగవానుంచే తాను అనుభవించచేయుటకు సాధనమై ఉండును. అందుచేత ఈ మంత్రం భోగ సాధనం. కావున కర్ణపువ్వుల వంటిది ద్వయమంత్రం. కర్ణపూలు రెండు ఉంటాయి, ద్వయమునకు రెండు వాక్యాలు ఉంటాయి. కాలియంద చర్మశ్లోకం. భగవంతుడే ఉపాయమని ఇతర ఉపాయములు విడిచి సర్వేశ్వరుని చేరుటయే ప్రపదనం. అట్లు చేరుటకు ప్రపదనముకు హేతునైన పాదమునకు ఆభరణంగా అందిని కోరుచున్నారు. అకారవాచ్యుడైన సర్వేశ్వరుడగు శ్రీమన్నారాయణకే మకారవాచ్యుడైన జీవుడు శేషభూతుడై చెందియుండెడివాడు కానీ తనకు గాని ఇతరులకు గాని చెందువాడు కాడు అను జ్ఞానము కలిగి ఉండుట తిరుమంత్రం యొక్క అర్థము తెలుసుటే కలుగును. ఇది జ్ఞానాన్ని సూచించును. ఆత్మ సౌందర్యాపాదకములకు ఆత్మగుణములు ఎన్నియో కలవు. ఆ గుణములన్నీ మాకు కలుగవలెను. అట్టి ఆభరణములు శ్రీకృష్ణునితో కలియకమునపు వీరు ధరింపనొల్లరు. కానీ వానిని చేరిన తర్వాత మేము ధరింతుము. స్వామి అనుమతి ఇచ్చిన తర్వాతే వీటినన్నిటినీ అలంకరించును. అడైయుడుపోం ఆడైయుడుపోం. ఆభరణ ధారణమైన తర్వాత వస్త్రధారణం చేతుము. స్త్రీ తన శరీరమునకు ఆభరణములు ఎన్ని దాల్చిన్నో వస్త్రములు ఎంచో శోభ లేదు. ఆత్మగుణములు ఎన్ని ఉన్నను భగవత్ శేషత్వ జ్ఞానము లేనినాడు ఆత్మకు శోభ లేదు. అన్నిటికీ శోభ తెచ్చింది వస్త్రము. ఇంతకాలము కృష్ణ పరమాత్మతో ఎడబాటు అనుభవించిన గోపికలు కృష్ణ పరమాత్మ యొక్క కలయికను అనుభవించుటకు ముందుగా ఆభరణములు దాల్చి వస్త్రములు దాల్చి తరువాత శ్రీకృష్ణునితో కలిసి కూర్చుని భుజించవలనని కోరుచున్నారు. అతన్ పిన్నే పాల్సోరు మూడ నెయ్యి పెయ్దు ముజంగై ఒజువార కూడి ఇరెందు కుళిరిందు. ఆ తరువాత పాలు అన్నము మునుగునట్లు నెయ్యి పోసి మోచేతి వెంబడి దార కట్టునట్లు కలిసి కూర్చుని చల్లగా భుజించవలనని కోరుచున్నారు. ఇంతకాలం వ్రతం చేయుచు నెయ్యి పాలు భుజించటం మానిన గోపికలు శ్రీకృష్ణుని నుండి పర అను వాద్యమును పొంది వ్రతమును పూర్తి చేసి శ్రీకృష్ణునితో కలిసి పాలు నెయ్యి భుజింపవాలని కోరుచున్నారు. గోపికలు వ్రత సమాప్తి అయ్యి భోగదశ పొందినారు. ఈ దశయందు వీరు కాంక్షించేది ఏంటంటే భగవాన్ని కైంకర్యమే.
భగవద్గుణానుభవపూర్వక భగవత్ కైంకర్యమే పాలు అన్నము. భగవద్భక్తితో చేయు కైంకర్యముచే భగవన్ముఖోల్లాసము కలుగుటయే వీరు చేయు కైంకర్యమునకు ఫలము. కానీ తమ ఆనందం అది కాదు, ఇట్టి భావనయే నెయ్యి. ఆ నేతితో పాయసాన్నం తినవలనని కోరుచున్నారు. సోస్నుతే సర్వాన్ కామాన్ సహ బ్రహ్మణా విపశ్యిత. సర్వజ్ఞుడగ సర్వేశ్వరునితో సర్వేశ్వరుని సమస్త కళ్యాణ గుణములు అనుభవించుటయే బ్రహ్మానుభవం. అహమన్నాదః అహమన్నాదః అనుటచే అన్నమనగా జీవునకు పరమభోగ్యముగు పదార్థం కదా, పరబ్రహ్మము అని తెలియజేస్తుంది కదా. అన్నమనగా జీవునకు పరమభోగ్యముగు పదార్థము పరబ్రహ్మము అని తెలియచున్నది. భగవత్ కళ్యాణ గుణములే పాలు. కళ్యాణ గుణ పరిపూర్ణుడగు భగవత్తత్వం పాల్సోర్ పాలన్నము. భగవద్ విశ్లేషాసహిష్ణువగు నిరతిశయ ప్రీతియే నెయ్యి. దానితో కలిసి అనుభవించుటే ముక్త పురుషుడు పొందడే బ్రహ్మానుభవం. ఆ అనుభవం ఉత్తరోత్తరము అధికం కావాలి. ప్రతి క్షణము వివర్ధమానమై ఉన్మస్తకంగా ఉండాలని కోరుచు ఆ తాగిన పాయసం మోచేతి వెంబడి కారవలనని కోరుచున్నారు. నిన్నటి పాసురంలో జీవుడు విరజాస్నానం చేయగానే శ్రీవైకుంఠనాథుడే ఆభరణములు, వస్త్రములు, అంగరాగములు ధరించిన అప్సరసలచే జీవునకు బ్రహ్మాలంకారం చేయించును. ఈ పాసురంలో ముక్తపురుషుడు పరంపదము నుండు నిత్యసూరులతో శ్రీవైకుంఠనాథునితో చేరి సంసారతాపముడిగి చల్లగా ఉండునట్లు పరమభోగ్యమగు ఆ భగవానుని కళ్యాణ గుణములను పరమ ప్రీతితో అనుభవించుచుండును. అందుచేత ఈ పాసురమున గుణానుభవం సూచించింది. జై శ్రీమన్నారాయణ.